నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి పాలమూరు జిల్లా మిడ్జిల్ మండలం వల్లభరావుపల్లి గ్రామంలో ఉన్నాం. నేను మీనంబరం పోయి వస్తుంటే మరి భక్తుడు అక్కడ కూర్చుని ఉన్నాడు. మాదాపల్లి ఆశ్రమంలో సేవలు అందిస్తున్నాడు, సేవ చేసుకుంటూ ఉన్నాడు. మరి బిడ్డ మా ఇంటి దాకా ఉందా అని అడగడం ద్వారా కాదనలేక ఇక్కడ దాకా రావడం జరిగింది. మరి అతని పేరేంటి, వారి కుటుంబ సభ్యులతో వారు ఉన్నారు, వారి విషయాలు కొన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే పెద్ద మనిషి, ఏం పేరు నీ పేరు?
నమస్తే. యాదయ్య స్వామి.
యాదయ్య స్వామి. ఆమె మీ ధర్మపత్ని పేరేంది?
శాంతమ్మ.
శాంతమ్మ, శాంతాబాయి, అంతేనా?
ఆ, ఆ.
మరి మాదాపల్లి ఆశ్రమంలో మీరు ఎప్పుడు కనిపిస్తూ ఉంటారు, అక్కడికి వచ్చా?
పది సంవత్సరాలే అక్కడికి వచ్చి పది సంవత్సరాలే ఆడ ఉండబట్టి, ఆడ గుళ్ళే ఉండబట్టి
ఆడ ఉండబట్టి.
అవునా?
సత్యసార్
మరి ఇల్లు ఇడుపు అవన్నీ విడిచిపెట్టి దేవుళ్ళ చుట్టూ తిరిగితే ఎలా?
నా అన్నీ ఇంకా దేవుడు నమ్మాలి, దేవుణ్ణి చేయాలి, ప్రజాసేవ చేయాలని నేను అనుకొని నేను ఇంటి ఇంటి కూడా చూసుకుంటున్నా. భార్య పిల్లలు కూడా నేనేమి దూరం చేయలేదు వాళ్ళని. వాళ్ళకు కూడా వాళ్ళ కూరగాయలు కానీ భోజనం కానీ అది కానీ అది కానీ అని కూడా వాళ్ళ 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 జీవనం చూసుకుంటూ వాళ్ళని కష్టం కష్టం చూసుకుంటూ నేను అక్కడ భగవంతుని కొలుచుకుంటూ అక్కడ గ్రామంలో అక్కడ ఉన్నాను.
చేసిన ఖర్చులు చూసుకుంటూ నీ జీవనం సాగిస్తున్నావు. మరి మీరు ఆధ్యాత్మిక అంటే ఎక్కువ దేవాలయాల చుట్టూ తిరుగుతూ ఉంటారు కదా, మీకు గురువు ఉపదేశం తీసుకున్నారా?
ఎక్కువ దేవాలయం.
గురువుని ఆశ్రయించారా?
గురువు అక్కడ మేము విశ్వంద పరిస్థితిలో ఉన్నప్పుడు నరసింహస్వామి అనేట ఆయన చెప్పి ఉన్నాడు. అక్కడ చాలా మూడు పది పదిహేను సంవత్సరాల కిందట జోలి అది నరసింహస్వామి అక్కడ తీసుకొని ఇక్కడ ఉండి ఇక్కడ గ్రామాల ఇక్కడ గ్రామాల పోటీ కూడా పోయి చేస్తే ఇక్కడ తెచ్చుకొని ఇక్కడ మాదాపల్లి దొరుకుని పోయి మాదాపల్లి కానీ నేను నివాసం
ఎంతమంది సంతానం మీకు?
నాకు ఇద్దరు ఇద్దరు బిడ్డలు.
ఒక్క కొడుకు ఇద్దరు బిడ్డలు. కొడుకుకి ఇద్దరు కొడుకులు.
మనతో పాటు ఉన్నారు శాంతాబాయి గారు, వీరి ధర్మపత్ని. మరి ఆమె చాలా చక్కగా మాట్లాడుతున్నారు, ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మగారు, ఏం పేరు అమ్మ మీ పేరు?
నమస్కారం. శాంతమ్మ.
శాంతాబాయి గారు. ఈయన పేరు ఏంటి? మీ శ్రీవారి పేరు?
యాదయ్య.
యాదయ్య గారు. మరి యాదయ్య గారు దేవాలయాల చుట్టూ తిరుగుతున్నాడు, నీ కోపం వస్తలేదా మరి?
యాదయ్య. ఏం కోపం వస్తుంది, ఇంత చేస్తే ఇక మేము తింటున్నాం శాతగానుక.
ఎంతో ఇంత మరి ఎందుకంటే ఇవాళ రేపట్ల ముసలి సరే బావి కాడు ఉందిరా, ఇంటి కాడు ఉందిరా, ఎక్కడ తిరగబోతున్నారు
ఏ మంచిగా పిల్లలు
మనం చేస్తలేము కదా నాయన, గాపడం చేస్తలేము, గుత్తకిచ్చుకున్న శాతన అవుతలేదు, కాళ్ళ నొప్పులు.
కానీ చేతన అవుతలేదు. ఏందమ్మా కొడుకు కోడలి పేరు ఏందమ్మా?
ఇక కొడుకులు శేఖరు ఏం కొడుకు, పవాని కొడలు.
బావని కోడలు. మంచిగా ఉంటారా వాళ్ళు?
ఇక మంచిగా అంటే ఇట్లే ఉండరు ఇక, అలాంటిది ఏముంది ఇక.
గదనయ్య అందరిలాగా మీరున్నారు, సంతోషం.
అందరిలాగా మేము ఉన్నాం.
ఎన్ని ఎకరాల పొలం ఉంటుందమ్మా?
మూడు ఎకరాలు ఉంది.
మరి చూడండి, శాంతాబాయి గారు చాలా చక్కగా మాట్లాడుతున్నారు. మరి మీరు కూడా వెళ్తుంటారా దేవాలయాల కాడికి, ఎక్కడ పూజల కాడికి?
ఇట్లే ఏమన్నా పోతా అంటే పోతాం.
అక్కడ అక్కడక్కడక్కడ వస్తారు. అక్కడ గీతలు
ఇవి వచ్చి మాదాపల్లికి వచ్చినావా ఎప్పుడన్నా?
మస్తుగా వచ్చిన
వచ్చి చూసినావా?
వస్తున్నా గీత గీత
అవునా?
ఇక పదేళ్ళు అయిపోయింది ఆడ, ఇక ఎందుకు రాము నేను వస్తాం పోతాం
గీత పూజ
వస్తుంటా పోతుంటా. మీ కొడుకు కోడలు కూడా వచ్చిరా ఆడికి?
వస్తాం. ఇంకా వాళ్ళు బాగా రారు,
మీరైతే వచ్చిర్రు.
ఈమె వస్తుంది.
మేమైతే ఇక పోతా.
మీ అమ్మగారు ఎవరమ్మా?
మాది బోనిపల్లి,
బోయినపల్లి, జగబోయినపల్లి నుంచి. ఓకే, సంతోషం.
మిద్దిలు అంతా బోనిపల్లి.
ఏంటంటే ఇంకా
మరి ఏదైనా పాట పద్యం వస్తుందా నీకు పెద్ద మనిషి?
నాకు అన్నీ వస్తాయి.
ఒక పద్యం పాడు,
నేను పద్యం పద్యమా
పాడు, ఒక పద్యం పాడాలిగా మరి.
తల్లి గర్భము నుండి ధనము దేడెవడు ఎల్లిపోయి ఎలినాడు వెంటరారు. లచాధికారైన లవణమన్నమే గాని వెండి బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటే గాని కూడబెట్టిన సొమ్ము కూడవబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకి తురో దొరలకవును. తేనె జొంటి గలివవా తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఏ సపాటు కొట్టిన పిల్లలు సపాటు కొట్టని ఎంత చక్కగా వాడి మీ తాత.